నాట్యము నృత్యము నృత్తము తెలుసు, దేవలోకంలో నేర్చి ఉన్నాను, వాయిద్యాలు నేర్పుతాను, ఆచార్యుడుగా ఉంటాను, డ్యాన్స్ మాస్టర్గా అని చెప్పారు. ఆనందింపజేస్తా. ఇదివరకు ఎక్కడ ఉన్నావు అంటే ధర్మరాజు గారి ఆస్థానమే, ద్రౌపదీదేవి దగ్గర ఉన్నాను అన్నారు. అది కూడా సహజమే కదా, పాండవులలో ఒక భర్త ద్రౌపదికి అర్జునుడే కదా. అర్జునుడు ద్రౌపది దగ్గర ఉంటారు కాబట్టి ఆమె దగ్గర ఉన్నాను అన్నారు. అదేవిధంగా చిత్రసేనుడు గంధర్వరాజు నా దగ్గరికి వచ్చినప్పుడు ఒక సంవత్సరం పాటు నీకు ఈ యొక్క పేడితనం ఉంటుంది అని చెప్పారు కాబట్టి నాకు ఇప్పుడు ఉపయోగపడుతుంది అన్నారు అర్జునుడు. కిం త్వం నకుల కుర్వాణః తత్ర తాత చరిష్యసి కర్మతత్వం సమాచక్ష్వం రాజ్యే తస్య మహీపతేః సుకుమారశ్చ శూరశ్చ దర్శనీయో సుఖోచితః. అప్పుడు నకులుడు చెబుతున్నాడు, అన్నగారు మీరు చెప్పినట్టుగా నేను ఉంటాను, గ్రంథికుడు అనేటువంటి పేరుతో ఉంటాను. అశ్వినీ దేవతలే ఈ యొక్క నకుల సహదేవులు అన్నమాట. నకులుడు అశ్వశిక్షణలో నేర్పు కలిగిన వాడు కాబట్టి బహుగ్రంథాన్ ధనుర్వేద ఆయుర్వేద శాస్త్రగ్రంథాన్ వేత్తీతి గ్రంథిక అని చెప్పారు. సహదేవుడు అతని వంక చూశారు ధర్మరాజు. ధర్మరాజు సహదేవుడు వంక చూశారు. అందరికన్నా చిన్నవాడు. మనకి బ్రాహ్మణులలో చిన్నవాడికి బేస్తలో పెద్దవాళ్ళకి ఎప్పుడూ పని ఉంటుంది అంటారు. అది వాడుకలో వచ్చింది కానీ ప్రతి కుటుంబాలలోనూ చిన్నవాడు అందరికన్నా చాలా మెతకగా ఉంటాడు, శరీరం అంతా కూడా లేతగా ఉంటుంది, అంటే వయసు ఇంకా కాలేదు, అందరికన్నా చిన్నవాడు అని అంటున్నాడు. అకుటిలుడు ఆర్యసమ్మతుడు అహంకృతి దూరుడు నీతి నిర్మలాత్మకుడు అనవద్యశీలుడు సధర్ముడు దాంతుడు కుంతి ముద్ది చేయు కొడుకు మేనులేత తన ఉల్లము మెత్తన ఇట్టి ఇతండే ఎట్లకో ఓరు ఆశ్రయించు విధి విధియోపదే ఎవ్వరని ఎట్లు చేయగన్. హరిణాపి హరేణాపి బ్రహ్మణాపి సురార సురైరపి లలాట లిఖితం, ఈ యొక్క నుదట మీద ఉన్నటువంటి రాతని ఎవ్వరూ కూడా చేర్చలేరు, చెరపలేరు అన్నమాట. మరి చిన్నపిల్లవాడు వీడి నుదుటి మీద ఏమున్నదో ఒకళ్ళ కింద పనిచేయాలి అంటే అనుభవం లేదు అనుకున్నాడు. అదిగాక మా అమ్మ కుంతీదేవికి గారాల పట్టి వీడు, నిర్మల మనస్సు, తలలో నాలిక కూడా లేదు, వినయం విధేయత ఉన్నది, నీవు ఎలా ఉంటావు తమ్ముడు అడిగినప్పుడు ఆకలి వేస్తోంది, అన్నం కావాలి, అన్నం తింటాను అనేటువంటిది కూడా అడగలేట. అటువంటి చిన్నవాడు ఎలా ఉంటావు అంటే నేను గోసేవ చేస్తాను, గో సంరక్షణ చేస్తాను, గోవులు పాడి పంటలు అభివృద్ధి చేస్తాను, ఇదివరకు ధర్మరాజు గారి దగ్గర ఉన్నాను అని చెబుతాను, నన్ను తంతిపాల అనేటువంటి తంత్రీపాల తంతిపాల అని ధర్మరాజు గారు పిలుస్తూ ఉండేవారు అన్నారు. ఆ విధంగా ముప్పై మూడు కోట్ల దేవతలకి డాక్టర్స్గా, వైద్యులుగా నకుల సహదేవులే అశ్వనీ దేవతలుగా ఉన్నారన్నమాట. నన్ను విరాటుండు మున్ను నీ వెందుండుదని నిరూపించనేని యుధిష్ఠిరుడు గోష్ఠంబులక అధిష్టాతయైనుండు ఉండెద అని చెప్పేదన్. ఆ విధంగా ఉన్నాను అని చెబుతాను అన్నాడు. ద్రౌపదిని చూశారు. రాజసూయ యాగంలో అవభృత స్నానం చేసిన ఇల్లాలివి, నీవు ఎలా ఉంటావు ఏమిటి అని అడిగారు. ఇది కడు ముద్దురాలు, పనులేమి చేయగనేరదు ఎంతయును మృదువక కీడుపాటునకు వేణుమే కొనజాల ఉదాత్త చిత్తం ఒంటి తిరుగుదాని కోర్వ ఒకటింతనుదా సవరించు చొప్పెదరగదు తగన్ నొడ్లన్ కొలువగా వెరవెమ్మెయు కల్గు అకట. ఈమె సుకుమారి, ఏ పని చేయలేదు, ఒంటరిగా ఎప్పుడూ వెళ్ళలేదు, ఒంటరిగా తిరగలేదు, తన పని తను కూడా చక్కబెట్టుకోలేదు, ఇతరుల దగ్గర ఓర్పు నేర్పు కూర్పుగా ఉండాలి అంటే ఎంత కష్టం వచ్చిందో అన్నారు. అప్పుడు ద్రౌపది ధర్మరాజుకి నమస్కారం చేసుకొని సైరంధ్రివేషంబున చేరుదు అంతఃపురంబు చెంతకు నన్ను ఆ భూరమును దేవి ఎంతయూ కారవున పిలువనంపగా వినయునమున. నేను సైరంధ్రి జాతికి సంబంధించిన దాన్ని అని చెబుతాను. అదేవిధంగా పచ్చిగంధాలు తీయాలన్నా, మాలలు కట్టాలన్నా, అలంకారాలు చేయాలన్నా అన్ని పనులు నాకు వచ్చు అని. సీరం సీరం అంతఃపటేన బహిఃపటం ధ్రియత ఇతి సైరంధ్రి. మహారాజులు గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా చితికిపోయి ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకి శత్రురాజులు తన యొక్క రాజ్యం మీదకి వచ్చారు ఒక రాజు దగ్గరికి. రాజు బందీ అయ్యాడు. అప్పుడు రాణి ఏం చేస్తుంది అంటే ఆభరణాలన్నీ తీసి అనేక రెండు మూడు రకాలుగా వస్త్రాలు ధరించి సొరంగ మార్గంలోంచి అరణ్యంలోకి వచ్చేసి వారు పతివ్రతలాగా ఉంటారు, పతివ్రతగా జీవిస్తారు, ధర్మం కోసమే పాటుపడతారు, దీక్షగా ఉంటారు, ఎంగిలి తినరనమాట, ఎవరి పాదాలు ఒత్తరు. అది ఒక నియమం అన్నమాట. సద్బుద్ధితో జీవిస్తూ ఉంటారు, తమ గౌరవాన్ని కాపాడుకుంటారు, సౌజన్యం కలిగిన వారు అని చెప్పారు. కలపంబునభినవ గంధంబులగు గూర్చి తనువున అలదదు తనువుగాక మృగమదబంకంబు మృదువుగా సారించి తిలకంబు పెట్టుదు పెట్టుదు చెలువు మిగుల. మృగమద పంకంబు మృదువుగా సారించి తిలకంబు పెట్టుదు చెలువు మిగుల. పువ్వుల బహువిధంబుల కట్టి ముడికి ఒక్కొక్క భంగిగా ఎత్తులు వట్టి ఇత్తు. హారముల్ మెరయ వయ్యారంబుగా గృచ్చి అందంబు వింతగా అలవరింతు. వివిధ శిల్పముల ప్రవీణనై మరియును వలయు పనులు వెంట మెలగునేర్తు. మత్స్యరాజ మహిషి మనమున మక్కువ నెలకొనంగ ఇట్లు కొలువ నేర్తు.
మనం మాలలు కట్టాలి అంటే తిరుపతి దేవస్థానంలో స్వామివారి యొక్క మాల ఆ గజమాల అంటారు. అది ఎలా కట్టాలి, చిన్న మాల ఎలా కట్టాలి, ఆ విగ్రహాన్ని బట్టి సైజును బట్టి ఆ యొక్క నేర్పు కూర్పు ఉండాలి. ఈ కాలంలో బ్యూటీషియన్ అంటారు కదా, బ్యూటీ పార్లర్లకు వెళ్తున్నారు, ఒక ఐదు వేలు పదివేలు ఖర్చు పెట్టుకుంటున్నారు. చక్కగా పూర్వకాలంలో ఇంట్లోనే అమ్మలు గృహిణులు అందరూ కూడా నేర్చుకునేవారు. ఆ శనగపిండి, పసుపు, అదేవిధంగా పెరుగు మీద లేకపోతే మీగడ, పాల మీద ఉన్న మీగడ తీసి ముఖానికి రాసుకునేవారు.